తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా సుమారుగా మూడో తేదీ నుంచి స్టార్ట్ అయ్యాం. ఈరోజు పదో తేదీకి వచ్చినాము. లాడ్జ్లో నైట్ మనం వెళ్ళి హ్యాపీగా నిద్రపోయి మార్నింగ్ లేచి ఇక్కడికి వచ్చే వరకు కూడా సార్ వాళ్ళు మా వెంట ఉన్నారు. నాకైతే అసలు అసలు మా ఇల్లే గుర్తురాలి నాకు. మా అమ్మ ఫోన్ చేసి ఏరా ఫోన్ చేయకుండా ఉన్నావు అనేది. నిన్న ఫోన్ చేసి చెప్పిన ఫలాని జెడ్పిహెచ్ఎస్ బాచుపల్లి వచ్చింది మా అని చెప్పి. ఎందుకు చెప్పినానంటే అది కూడా మా అమ్మ నాకు బగ్గి పిల్ల ఇప్పటిదాకా, ఇప్పుడన్నా బగ్గి మా అని చెప్పి చెప్పి నా స్కూల్ వచ్చిందని చెప్పి మా పిన్నెళ్ళు ఊరని చెప్పి. ఇంత మంచి ఫుడ్ నేను మా ఇంట్లో కూడా తినలే. ఎప్పుడు చూసినా ఒకటే తిట్లు, రూపాయి పని చేయవు, పాట చేయవు, పొద్దున ఆ బుక్కులు వేసుకుని చదువుతుంటావు, ఏడేళ్ళు అయిపోయింది ఒక రూపాయి పని చేయకుండా ఉంటావు, చదువుతూనే ఉంటావు, ఉద్యోగం రావు, పెద్ద సద్యగా రావు, పెళ్లి కాదు, పెడాకులు కావు, ఖచ్చితంగా నీకు మాత్రం మన బంకులు ఉన్నాయి, వ్యాపారం పెట్టుకుని బతికే అన్నారు. పదో తరగతి వరకు బుక్కులు, మెథడాలజీ బుక్కులు, సైకాలజీ బుక్, ఏ బుక్కులు చదివినా తొంభై బుక్కులు దాకా చదివినాం. ఎస్జిటిలో సుమారు చదివినాం. ఇన్ని బుక్కులు చదివితే జీవితం ఇంత బాగుంటుందా అని చెప్పి వీడికి వచ్చేదాకా నాకు తెలుసు, అస్సలు తెలుసు. పెళ్లి కదా అటు పక్కన పెట్టు, టెన్త్ కానీ ఇంటర్ కానీ టీటీసీ డిగ్రీ నేను చేద్దామన్నా నన్ను ఎవరు చేయలే. పెళ్ళి మా పిల్లని చేసుకో మా పిల్లని చేసుకో అని ఇప్పుడు కూడా రాలేలే ఎవరు. నిన్న గవర్నమెంట్ మేనేజ్మెంట్లో శ్రీశైలం ఉండింది, తీసుకుంటే బాగుంటుంది అనుకున్నా. ఎమ్మడే చైతన్య సార్ని అడిగినా, నీ కర్మగాలి తీసుకుంటే తీసుకో, మూడు సార్లు వచ్చి అబ్జర్వేషన్కి అన్నారు. అంత మంచి ఆర్పీలు మనకు ఉన్నారు, వాళ్ళు రావడం మనకు అదృష్టం. వర్క్ నేర్పిస్తున్నారు. స్టేట్లో ప్రతి చోట పదిన్నర పదకొండు దాకా కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. అరే ఏందిరా మనకి ఒక గంట గంటన్నర పెడుతున్నారు, లేపేస్తున్నారు, పొద్దున్నే లీప్ యాప్లు వేసుకొని సాయంత్రం వచ్చి లీప్ యాప్లు వేసుకోరు అని ఆ సార్కి లీప్ లీప్ అని వేరే పెట్టేసినారు సార్కి. నాకు సార్ని అడిగినా, సార్ అటెండెన్స్ చేసినారేం సార్ మీరు అని అడిగినా నేనే సార్ని, అందరినీ సార్ అడుగుతాను కదా, సార్ని ఎవరు అడగలే. లాస్ట్ రోజు కదా అని చెప్పి క్లాస్లో లేం. Additional observer one, additional observer two Manoj తిరిగినాం, క్లాస్లోనే తిరిగినాం. అంత చిల్లరగా చేసిన ఎంఈఓ సార్ వాళ్ళు కానీ డిఈఓ సార్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా కానీ మమ్మల్ని ఒక్కరు కూడా ఒక మాట అనలే. ర్యాంకర్లమా అది పక్కన పెట్టరి, చదువు సంస్కారం అనేది ఉండాలా, అది మాకు అస్సలు లేదు. వీడికి వచ్చినాక నేర్చుకుంటానా నేర్చుకుంటానా ఐడు ఉయిడు యుడు హౌడి యుడు అనాగారి. మా స్వీట్ శేఖర్ సార్ గడ్డం నెరిసింది, బాల్యం మనసులో ఉంది. చైతన్య సార్ నిత్య చైతన్యం.
సాఫ్ట్ శేఖర్ సార్ అయితే పాటలు పాడతారు కదా మౌలాలి సార్, బాగున్నాయి పాటలు? నిజం చెప్పారు. ఎంతమంది సార్ మైక్ ఇచ్చిపోతే పక్క పోతే బాగుంటుందని అనుకున్నారు. నేనైతే అనుకోలే, నేనైతే అనుకోలే. ఎందుకంటే క్లాస్ అన్న అట్టన్న క్లాస్ పక్క పోతుంది కొంచెంసేపు, నేను అనుకోను కూడా. మా మౌలాలి సార్ గ్రేట్. మెలోడీ మౌలాలి అంట మా ప్రసాద్ అన్న పేరు పెట్టినాడు ఇప్పుడే. ఇంత మంచి పేరు సార్కి ఇంకెవరు ఏరేమో ఇచ్చింటారు నేను సార్ మంచిగా. మార్బులేస్ మౌలాలి, మంచి మౌలాలి, మనోడు మౌలాలి, మంచోడు మౌలాలి కాదు, మంచివాడు మౌలాలి. సారీ సార్, ఇంట్లో కూడా ఇన్ని ముక్కలు వేసేవాళ్ళు కాదు చికెన్. నిజం. ఇప్పటి నుంచి లావ్ అవుతా ఇంకా. నలభై రెండు వేల నలభై ఒక వేల ఎంత? నలభై కనుక్కున్నారు అందరు అప్పుడే, ముందుంటారులేండి, బ్యాగులు పెట్టుకోదాం. శంకరన్న అని ఒక అన్న అన్నాడు, క్యాటరింగ్లో కానొచ్చాడు, క్లాస్లో కానొచ్చాడు, బయట కానొచ్చాడు. లాస్ట్కి మా చైతన్య సార్ కూడా శంకరన్న అంటున్నాడు. సార్ చైతన్య సార్ పెద్దోళ్ళు చాలా అయినా శంకరన్న అంటున్నారు. ఇకపోతే లాడ్జ్, మమ్మల్ని ఇంట్లో పెట్టడమే దండగా, లాడ్జీలో పెట్టినారు. Separate room with attached bathroom, twenty four hours water facility. Current మాత్రం తాత ఐదు గంటలకు ఆఫ్ చేస్తాడు. ఎన్నోసార్లు చెప్పినాం, నేను చెప్పినా, మా మనోజ్ అన్న చెప్పినాడు, శంకరన్న చెప్పినాడు, ఎవరు చెప్పినా ఇలా లైట్ ఆఫ్ చేస్తాను అది ఆఫ్ అయింది అంటారు. లేదు ఏమంటాం మా పెద్ద తాత, సరే తాత ఐదు గంటలకు ఆఫ్ చేయకు, ఒక గంట ఆగి ఆఫ్ చేయి, స్నానం చేయడానికి లేస్తాం కదా మాకు పర్లేదు. మా మనోజ్ అన్నకి ఫ్యాన్లు ఉంటే నిద్ర రాదు, శంకర్ అన్నకి టీ షర్ట్ ఉంటే నిద్ర రాదు. ఇద్దరు కలిసి బెడ్ ఇయ్యరు నాకు. ఆ బెడ్ ఒకటి పైకి ఒకటి కిందికి ఉంది. పనుకొని పనుకొని ఈపు నొప్పి వచ్చింది నాకు. గంట రాకూడదంటే ఇంక ఏం చేయాలా, బెడ్ ఇయ్యరు, గంట బాత్రూంలో ఉండాల్సి వస్తుంది. మా వెంకటేష్ సార్ ప్రకృతి వడిలో పువ్వులం, నిజంగా ఫ్లవర్స్ లానే ట్రీట్ చేసినారు మన సార్ వాళ్ళు. వెయ్యాలి మళ్ళీ ఏప్రిల్లో ట్రైనింగ్ ఉందంట, ఈడే వా ఈడికే రావాలి మళ్ళా. సార్ పెద్దలందరికీ చెప్తాను, వేదిక మీద ఉండే వాళ్ళందరూ, ముఖ్యంగా ప్రసాద్ సార్, మీరు సార్, సుభన్ సార్, అందరికీ చెప్తున్నాను, రామరెడ్డి సార్, ఏమైనా అల్లరి చేసింటే పెద్ద మనిషి చేసుకొని పాత పగలు ఏం పెట్టుకోకరి. అబ్జర్వేషన్కి వచ్చినప్పుడు అబ్జర్వేషన్కి వచ్చినప్పుడు మాత్రం వదిలేయరు. మేము కొత్త వాళ్ళం, ఏప్రిల్ దాకా ఉందన్నారు ఇది, వీలైతే అది వచ్చే ఏప్రిల్ దాకా కూడా కంటిన్యూ చేస్తాం. అటని వర్క్ నెగ్లెక్ట్ చేయం, వర్క్ చేస్తాం, ఖచ్చితంగా వర్క్ చేస్తాం.
ఒక్కటే పర్సనల్ లైఫ్ ఉండాలా, ప్రొఫెషనల్ లైఫ్ ఉండాలా. పిల్లోడు పిల్లోడే, పెద్దోడు పెద్దోడే. పిల్లోని ఎంజాయ్ పిల్లోడు స్కూల్లో చేయాలా, పెద్దోని ఎంజాయ్ పెద్దోడు పిల్లోనితో చేయాలా, వాడు చేయాలా, మనము చేయాలా, లాస్ట్ వాడే చేయాలా. ఐడు యుడు ఎంజాయ్ చేయాలి, చదువుకోవాలి. జాయ్ఫుల్ లెర్నింగ్ అంటారు కదా, ఏంది జాయ్ఫుల్ లెర్నింగ్ అంటే? జాయ్ ఒక్కటే ఉండకూడదు, జాయ్ఫుల్ లెర్నింగ్, లెర్నింగ్ కూడా జరగాలి. జాయ్ ఒక్కటే ఉంటే జాతే घर जाते, జీతం జాతా, घर जाता, షాదీ హోతా, బాగోదు, బచ్చా ఆతా అన్నారు సార్. సార్ నేను చెప్తే బాగోదని అయినా సార్, సార్ అందుకున్నారు. సార్కి చప్పట్లు. ఇక్కడ బాత్రూమ్ ఫెసిలిటీ బాగాలేదన్నారు, బాత్రూమ్ ఒక్కటే బాగాలేదు, మిగతా అన్ని సూపర్. స్టేట్లో మనంత బాగా ఏది జరగలేదు, టైం టు టైం. ఈ రోజు కూడా మా క్లాస్ చెప్పినారు, అందరినీ వదిలేసినారు గాలికి. వద్దు సార్ అన్నాము. పొద్దున ఏం చెప్పినా మా క్లాస్లో? సుబ్బారావు గారి అబ్బాయి. ఏమొచ్చింది సుబ్బారావు గారి అబ్బాయికి? ఏంటది చూడండి సార్, మీరు చెప్పిన క్లాస్ వాళ్ళు ఇప్పుడు ఇంత యాక్టివ్లో ఇంత కల్చరల్ జరుగుతున్నా కూడా వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు. దిగిపోయింది అట్లా. తెలుగు తల్లి బిడ్డను నేను, ఇంగ్లీష్లో మాట్లాడ రాదని కాదు, వస్తుంది. అవు సార్, శేఖర్ సార్ గ్యారంటీ, అది కూడా ఇంగ్లీష్ పదమే. తర్వాత అక్కడ ఉన్న క్యాటరింగ్ బాయ్స్ ఉన్నారు కదా, ఒక వడ ఎక్కువే బాబు అంటే వేసేస్తారు, అట్టా ఇటా చూస్తాడు, అలా ఓనర్ ఉన్నారు లేరా అని ఇస్తాడు పాపం. వాళ్ళ కోసం గట్టి క్లాప్స్ కొట్టారు. ఏ రోజు కూడా మనం అడిగింది వాళ్ళు లేదని లేదు. వెనకాల ఓనర్ ఉంటే వెయ్యరు, నా రూల్స్ ఒప్పుకోమంటారు. ఓనర్ లేకపోతే రూల్స్ లేవు, ఏం లేవురా, వచ్చి మళ్ళీ తింటారు పా మిగతా అన్నీ తిను, ఎంత తింటావు, రెండు తింటావా తిను. శంకరన్నకి మాత్రం సుస్థిరాభివృద్ధి అనే పదానికి అర్థం తెలుదు. ఆరు వడలు, ఈ నాలుగేలే మాకు లెక్కలు రావు, ఆరు వడలు ఉన్నా మిగిలిన నేను కూడా తినలేనా, రెండే తింటాను అంటే అందుకే అట్టున్నావు అంటాడు. పక్కన తింటే మనం లావ్ అవుతామా? నుంచి లావ్ అవుతలే, జీతం వచ్చింది మంచిగా తిండి తినొచ్చు. సో అందరికీ దాదాపుగా కోరుకున్న ప్లేసెసే వచ్చినాయని అనుకుంటున్నాను. వచ్చినాయా? అందరు హ్యాపీయా? నాకే గవర్నమెంట్ బాట రాలే, వేరే వాళ్ళు తీసుకున్నారు. సైకాలజీలో బిట్ వదిలేసిన, అందుకే ఇది ఈ అనార్థం జరిగింది. మీరు వెనుక ఒక అర్ధ పాయింట్ వల్ల స్కూల్కి వెళ్ళి పిల్లలతో హ్యాపీగా మన పిల్లలు అనుకుంటూ, ఇందాక సార్ చెప్పినట్టు ట్వంటీ ఎయిట్ కిడ్స్ అన్నారు కదా, మా మా స్కూల్ స్ట్రెంత్ నూట నలభై రెండు మంది ఏమో సుమారుగా. అందరు పిల్లలు మన వాళ్ళే, మనము పిల్లలమే. నేను వచ్చిన వాళ్ళ నుంచి పిల్లల్లానే ఉన్నా, ఎందుకంటే వీళ్ళందరూ పెద్దలు కాబట్టి. అవు సార్, చైతన్య సార్ ఇటు రాండి సార్ ప్లీజ్. చైతన్య సార్ కోసం గట్టిగా చెప్పట్లు.
సార్ రాని సార్, నేనేం చేయలేదు సార్, మిమ్మల్ని ఏం చేస్తా సార్ నేను? వచ్చినప్పటి నుంచి సార్ పైన బేచనే ఉండ పంచులు. అసలు పంచులే కాదు, సారే ఒకసారి ఒకనొక టైంకి కొడతాడేమో కింద మీదేసి అనుకున్నాను. అంత భయం వేసింది నాకు, అసలు శృతి మించిపోయింది. సార్ వచ్చినారు, సార్ నేను ఒక కూర్చొని పంచులే పంచులు, అట్లా ఏచనే కూడా సార్ ఏమనలే. అది ఆర్పి గొప్పతనం. ప్రసాద్ సార్ ఉన్నారు కదా, ఇంతవరకు సార్ కోప్పడించి చూడలే నేను. ఇప్పుడు అయిపోయింది, ఇక పోయొచ్చా.
ఇప్పుడు నువ్వు మైక్ ఎక్కుంటే ఖచ్చితంగా కోపడతారు, సార్కి కోపం తెప్పిస్తారు. Thank you.
చివరి ఒక మాట, పోయిన స్కూల్లో స్ట్రెంత్ తగ్గకుండా చూసుకొని వీళ్ళు వచ్చినప్పటి నుంచి క్లారిటీగానే అన్నారు, స్ట్రెంత్ పెంచండి, స్ట్రెంత్ పెంచండి, స్ట్రెంత్ పెంచండి. ఎందుకు? స్ట్రెంత్ లేని స్కూల్లో మనకు చూపించినారు, అందుకన్నా స్ట్రెంత్ పెంచినారు. నిజం మా ఆళ్ళగడ్డలో తీసుకుందాం అనుకునే నేను, ఎనిమిది గంటలకి బ్రష్ చేసుకొని పోయి రావచ్చు అని చెప్పి. ఆళ్ళగడ్డలో స్ట్రెంత్ లేదు, పక్క ఊరికి పోయినా బాష్పల్లి అంటే చూద్దాం ఏమవుతుందో. Thank you, sorry if any wrong.
Thank you sir, thank you Vasu sir. ఇంతవరకు మ్యారేజ్.